నమస్తే, welcome to studio four news. Srikalahasti పట్టణం నందు విశ్వ హిందూ పరిషత్ నేపథ్యంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ నెల ఐదవ తారీఖున విజయవాడలో జరిగే హైందవ శంఖారావం బహిరంగ సభకు శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి హిందువులు వేలాదిగా తరలి రావాలని ర్యాలీ ద్వారా హిందూ సమాజానికి తెలిసే విధంగా విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్, బజరంగ్ దళ్, ఏబీవీపీ, భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో నాలుగు మాడ వీధుల్లో ర్యాలీ నినాదాలు చేస్తూ ఐదున జరుగు హైందవ శంఖారావం బహిరంగ సభకు తరలి రాండని ఆహ్వానం తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోల ఆనంద్ పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందూ దేవుళ్ల వాహనాలు, రథాలు, దేవాలయాలను ధ్వంసం చేశారని, హిందూ సమాజాన్ని, ధర్మాన్ని, దేవాలయాల ఆస్తులను కాపాడుకోవాలని, అందుకోసమే విజయవాడలో లక్షలాది సంఖ్యలో హిందువుల హైందవ శంఖారావం బహిరంగ సభ అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని రాష్ట్ర బీజేపీ కార్యదర్శి కోల ఆనంద్ కోరారు.
చేద్దాం. హైందవ శంఖారావాన్ని విజయవంతం చేద్దాం. చలో చలో విజయవాడ, చలో చలో విజయవాడ. విజయ చేద్దాం, విజయవంతం చేద్దాం. హైందవ శంఖారావాన్ని విజయవంతం చేద్దాం. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. హైందవ శంఖారావాన్ని విజయవంతం గంటలకి భారీ బహిరంగ సభ విజయవాడలో.
శంఖారావాన్ని జై భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.